కర్నూలు జిల్లాను ఎడారిగా మార్చే దానికోసం పాలకులు కుట్రలు ఎండగడుదామని సిపిఐ నాయకులు పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కర్నూలు జిల్లా సమితి పిలుపు మేరకు స్థానిక కలెక్టర్ ఆఫీసు ముందు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ నగర సహాయ కార్యదర్శి సి మహేష్ అధ్యక్షతన వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన సిపిఐ జిల్లా సీనియర్ నాయకులు, రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కె జగన్నాథం, జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ మునెప్ప, నగర కార్యదర్శి పి రామకృష్ణారెడ్డి హాజరై మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు కర్నూలు జిల్లా పూర్తిగా ఎడారిగా మారే పరిస్థితి ఉందని, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే జిల్లా పశ్చిమ ప్రాంతంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి జిల్లాను సస్యశ్యామలం చేస్తామని ఎన్నికల ముందర ప్రజలకు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నప్పటికీ గత నెలలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంత ప్రాజెక్టులైన గుండ్రేవుల, వేదావతి, గురు రాఘవేంద్ర ఆర్డీఎస్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో పూర్తిగా సవతి తల్లి ప్రేమ చూపించిందని విమర్శించారు.
లేదు. గుండ్రేవుల, వేదావతి, ఆర్డిఎస్ ఈ విధంగా అనేక రకాలైన ప్రజలకి నిధులు కేటాయించకుండా చంద్రబాబు నాయుడు చిన్న చూపు చూశాడు. ఎన్నికల కంటే ముందు వీరు పాదయాత్రలోన ఎన్నికల ప్రచారంలో లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు పదే పదే వీళ్ళే చెప్పారు, రాయలసీమ రత్నాలసీమ చేస్తాం, కరువును పారద్రోలుతాం, మా గవర్నమెంట్ చూడండి, మా తడాకా చూడండి, పొడిచి పాడేస్తా, చీల్చి చెండాడతాను, శాశ్వత కరువు నివారణ చర్యలు చేపడతానని పదే పదే చెప్పిన వాళ్ళు చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడే నిజంగా నీటిపారుదల ప్రాజెక్టులకి నిధులు కేటాయించకుండా ఏ విధంగా కర్నూలు జిల్లాను డెవలప్ చేస్తాడు? జగన్ హయాంలో డెవలప్ లేదు, ఒక పరిశ్రమ రాలే, ఒక ప్రాజెక్ట్ రాలే. జగన్ గారు ఒక పంట కాలువ కూడా తవ్వలేదు, ఒక పునాది రాయి కూడా వేయలేదు. అంతేకాకుండా గతంలో మూతపడినటువంటి పరిశ్రమలు ఉన్నాయి, Cotbet factory, Birla factory, Rayalaseema paper mill అవి తెరవలేదు. కాబట్టి ఈ బడ్జెట్లో అయినా అంతో ఇంతో న్యాయం జరుగుతుంది కర్నూలు జిల్లా కంటే. కర్నూలు జిల్లాకి నిధులు కేటాయించరా? కనీసం అంటే 10,000 కోట్ల రూపాయలు కర్నూలు జిల్లాకు కావాలా అని పదే పదే ప్రజలంతా డిమాండ్ చేస్తున్నారు. పనులు లేవు, వలసలు పోతున్నారు, పంటలు పండడం లేదు, పంట కాలువలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాను పట్టించుకోకుండా చిన్న చూపు చూశాడు. వేరే వాళ్ళ చిన్న చూపు చూస్తే దానికి అర్థం ఉంటుంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ఎవరు? చిత్తూరు జిల్లా వాసి, అంటే రాయలసీమ వాసి. నువ్వు రాయలసీమలో పుట్టి పెరిగి ఇక్కడి నుంచి నువ్వు గెలిచి నువ్వు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యావు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యే కూడా కర్నూలు జిల్లాను పట్టించుకోకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం, బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కానీ ఈ బడ్జెట్లో సవరణలు చేసి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి నీటి పారుదల ప్రాజెక్టులకు.